ఈరోజు, రేపు, ఎల్లుండి కావచ్చు. అయితే ఆ డే మొత్తం ఎండగా ఉండి సాయంత్రం కల్లా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షం కురుస్తుందా?
ముఖ్యంగా మనకి వేడిమి ఎక్కువ ఉండటం వల్ల ఈ క్యుములోనింబస్ మేఘాలు అనేవి సఫిషియెంట్గా మనకి వేడిమి ఉండి ఈ వేడిగాలుల కింద నుంచి పైకి పోవడం స్టార్ట్ అయినప్పుడు మనకి మాయిశ్చర్ అవైలబిలిటీ ఉన్న చోటల్లా ఇవి ఏర్పడటం జరుగుతుంది. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకి ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో క్యుములోనింబస్ మేఘాలు ఇప్పుడు మనకి నిజామాబాదు, రాజన్న సిరిసిల్ల, kamareddy, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే మన రంగారెడ్డి జిల్లాలో కూడా స్కాటర్డ్గా చిన్న చిన్న క్యుములోనింబస్ మేఘాలు చూస్తున్నాము. ఇవి సాయంత్రం అయ్యేటప్పటికి ఇవి ఇవి కొంచెం ఇంకా కాన్ఫ్లుయెన్స్ అయ్యి రెండు మూడు సెల్స్ ఒక సెల్గా కలిసిపోయి కొన్ని చోట్ల ఇంచుమించుగా భారీ వర్షం మనకి సిటీలో కూడా ఇంచుమించుగా ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల వరకు కొన్ని ప్రాంతాల్లో వర్షం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ జిల్లాల్లో మటుకు ఒక నాలుగైదు చోట్ల భారీ వర్షానికి మనకి ఇప్పుడు నిజామాబాదు, ఈ kamareddy, రాజన్న సిరిసిల్ల, karimnagar, సంగారెడ్డి, వికారాబాదు, అలాగే ఇటువైపు మన Mahabubabad, ఇటు జయశంకర్ భూపాలపల్లి ఈ ప్రాంతాల్లో కూడా మనకి ఈ భారీ వర్షానికి ఈరోజు అవకాశం ఉందండి.
భద్రాద్రి. సార్, ఈ థర్టీన్ నుంచి ఫోర్టీన్ దక్షిణ కానీ సెంట్రల్ తెలంగాణలో అంటున్నారు. సో అంటే ఏంటి, మనకు ఉపరితల ఆవర్తనంతోనైనా వర్షాలు కురిసేవి?
మనకి సర్క్యులేషన్ అనేది ప్రస్తుతం ఇప్పుడు కోస్తాంధ్ర తీర ప్రాంతంలో ఉన్నది కొంచెం ఇంటీరియర్కి మూవ్ అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల మనకి ఈ బంగాళాఖాతం నుంచి అలాగే అరేబియన్ సముద్రం నుంచి కూడా మరింత మాయిశ్చర్ కలిగిన గాలులు మన ప్రాంతంలోకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ నెల ప పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో ఈ వర్షపాతం మరికొంత పెరిగే అవకాశం అయితే ఉంటుంది.
అంటే especially south and central Telangana.
South and తెలంగాణలో, సెంట్రల్ తెలంగాణ, అలాగే పశ్చిమ జిల్లాల్లో ఈ వీటి ఎఫెక్ట్ కొంచెం ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
అంటే హైదరాబాద్లో కూడా ఎఫెక్ట్ ఉంటుంది సార్?
హైదరాబాద్లో కూడా మనము ఈ నెల పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో భారీ వర్షం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.